ఈ మొక్కలు ఎవరికీ గిఫ్ట్గా అస్సలు ఇవ్వకండి. ఇస్తే మీ బంధం చెడిపోతుంది. ఎవరికైనా మొక్కలను బహుమతిగా ఇవ్వాలని మీరు భావిస్తే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలని పేర్కొన్నారు. మొక్కలు బహుమతిగా ఇవ్వడం మంచి విషయమన్న ఆయన బహుమతిగా ఇవ్వడానికి తులసి మొక్క ఎంతో ఉత్తమమైనదని తెలిపారు. చాలా మంది మార్కెట్కు వెళ్లి ఏ మొక్క అందంగా కనిపిస్తే దానిని తీసుకుని తమ స్నేహితులు, బంధువులకు బహుమతిగా అందిస్తుంటారని సంతోష్ అన్నారు. అయితే ఇలా చేయడం చాలా తప్పని పేర్కొన్నారు. దీని కారణంగా బంధాలు పాడవుతాయని ఆయన హెచ్చరించారు. బహుమతిగా ఎవరికైనా మొక్క ఇవ్వాలని మీరు భావిస్తే మనీ ప్లాంట్ లేదా షో ప్లాంట్ మొక్కను ఇవ్వొచ్చు. దీనిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అంతేకాదు, ఈ మొక్కను గిఫ్ట్గా ఇవ్వడం వల్ల సానుకూల ప్రభావాలు కలుగుతాయి. ఇది మాత్రమే కాకుండా తెల్లటి పువ్వులు ఉన్న మొక్కలను కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. ఇది మీ బంధాన్ని మరింత బలపరిచి ప్రేమను పెంచుతుందని తెలిపారు. ముఖ్యంగా ముళ్ల మొక్కలు ఎవరికీ గిఫ్ట్ కింద అస్సలు ఇవ్వకూడదని జ్యోతిష్యుడు తెలిపారు. గులాబీ లేదా కాక్టస్ వంటి మొక్కలు అస్సలు ఇవ్వకూడదంట. వీటితో పాటు జాక్ ఫ్రూట్ మొక్క కూడా ఇవ్వకూడదు. ఇవి ఇవ్వడం వల్ల మీ సంబంధంలో చీలికలు వస్తాయంట. అంతేకాకుండా ఈ మొక్కలు ఇవ్వడం అశుభమని పండితులు అంటున్నారు. మీ స్నేహితులు, బంధువుల శ్రేయస్సు మీరు కోరుకుంటే తులసి మొక్కను వారికి బహుమతిగా ఇవ్వండి. తులసిలో లక్ష్మీదేవి నివసిస్తుందంటారు. దాన్ని మీరు బహుమతిగా ఇస్తే మీ ఇద్దరి మధ్య బంధం, మాధుర్యం మరింత పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.